ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కృపా సత్య సంపూర్ణుడా, కనికరము కలిగిన గొప్ప దేవ, నీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇచ్చిన మరొక నూతన దినమునకై స్తోత్రాలు తండ్రి. ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి దేవా. మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి తండ్రి. మా ఆలోచనలు కాదు కానీ నీ ఆలోచనలు చొప్పున మేము ముందుకు వెళ్ళుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మా కుటుంబాలను మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ అధ్యాయము మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. అవును దేవా, నీవు అందరి హృదయాలను ఎరిగిన గొప్ప దేవుడవు. ఎవరెవరు ఏ ఏ పరిస్థితుల్లో గుండె చెదిరి దిక్కు తోచని స్థితిలో ఉన్నారో వారిని జ్ఞాపకము చేసుకుని వారి యొక్క గుండె భారాన్ని తీసివేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న ఇరుకు ఇబ్బందులను తొలగించండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి సంపూర్ణ ఆరోగ్యము స్వస్థతను అనుగ్రహించండి తండ్రి. స్వస్థపరిచే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు ప్రభువా. నీ వైపు బిడ్డలు చూస్తుండగా అద్భుత కార్యాలు జరిగించండి ప్రభువా. ఎలాంటి అనారోగ్యంతో బాధపడుతున్న సంపూర్ణ విడుదలను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అప్పుల భారం నుండి బిడ్డల్ని విడిపించండి. అప్పుల సమస్యల నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఆర్థిక సమస్యలు, ఇరుకు ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలు, భార్యాభర్తలు, అత్త కోడళ్ళు, అన్నదమ్ముల మధ్య ఉన్న ఇరుగు పొరుగు వారి మధ్య ఉన్న విభేదాలన్నింటి నుండి బిడ్డలను విడుదల దయచేయండి తండ్రి. నెమ్మది, శాంతి, సమాధానము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే జాబ్ లేక బాధపడుతున్నారో వారికి మంచి జాబ్ని అనుగ్రహించండి యేసయ్య. దేవా, ఎందరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో, మొర పెడుతున్నారో వారి యొక్క మొరను మీరు ఆలకించండి తండ్రి. దేవా, బిజినెస్ చేస్తున్న వారికి, రైతులను దీవించండి, ఆశీర్వదించండి యేసయ్య. చిన్న బిడ్డలను, యవ్వనులకు, వృద్ధులకు, ప్రతి ఒక్కరికి ఈ రోజంతా నీ రెక్కల హస్తపు నీడలో కాచి కాపాడండి తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. వారికి కావలసిన సమాధానము, సంతోషము, ఆశీర్వాదాలు మీ నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీ సేవ చేస్తున్న ప్రతి ఒక్క సేవకులకు మీరు తోడై మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయమని వేడుకుంటున్నాం తండ్రి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా దీవించండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి, వారి అనారోగ్యం విషయంలో తోడై ఉండండి, దీవించండి తండ్రి. చక్కటి పరిపాలన చేయుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన ప్రేమ కలిగిన ప్రశస్తమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.